ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు మనల్నందరినీ గడిచిన ఏడు మాసములు ఆయన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ సంవత్సరపు ఎనిమిదవ మాసపు మొదటి దినములోనికి మనల్నందరినీ సజీవముగా ప్రవేశింపజేసిన గొప్ప దేవుని నామాన్ని మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనము ప్రార్థిస్తున్న దేవుడు, మనతో మాట్లాడుతున్న దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? ఎప్పుడు మన పాపాలను దేవుడు జ్ఞాపకము చేసుకోడు. ఎప్పుడు ప్రభు మన పాపాల నుండి మనల్ని విడిపిస్తాడు అనంటే నిశ్చయముగా ఈరోజు మనము చూస్తూ ఉంటాము కదా, కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో మనము చేసిన పొరపాట్లు, మన జీవితంలో మనం అనుకోకుండా చేసిన తప్పులు దేవుడైనా క్షమిస్తాడేమో కానీ మనుషులు క్షమించరు. అనేక సార్లు మన జీవితంలో మనకెదురవుతున్న కష్టాలను బట్టి, మనకెదురవుతున్న పరిస్థితులను బట్టి పలుమార్లు సాతాను నీ గత జీవితపు పాపాలను, ఓటములను జ్ఞాప్తికి తెచ్చి, అందుకే నీ జీవితంలో విజయము లేదు, అందుకే నీ జీవితము ఫలభరితముగా లేదు, అందుకే పరిస్థితులన్నీ నీకు వ్యతిరేకముగా ఉన్నాయి అంటూ నిరాశపరుస్తూ ఒప్పుకొనిన విడిచిపెట్టిన పాపాలను జ్ఞాపకము చేస్తూ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను నిరాశలోనికి నెట్టేస్తూ నిన్ను కృంగదీస్తూ ఉంటాడు. ప్రియులారా, అంతేకాకుండా మరికొందరు చెప్తూ ఉంటారు, నువ్వు పాపము ఒప్పుకొని ఉండొచ్చు, అయినా సరే మరలా వెళ్ళి మరొకసారి నువ్వు పుట్టినప్పటి నుండి నువ్వు చేసిన ప్రతి పాపమును నీ దేవుని ఎదుట ఒప్పుకో అని సాతాను లేదా మన చుట్టూ ఉంటున్న వారు మనము విడిచిపెట్టి వచ్చిన లేదా ఒప్పుకొనిన దానిని విడిచిపెట్టిన పాపమును పదే పదే మరలా గుర్తు చేస్తూ ఉంటారు, లేదా దానిని గురించి దేవుని ఎదుట పశ్చాత్తాపపడు అని చెప్తూ ఉంటారు. ప్రియులారా ప్రియులారా నిజానికి ఇది ఎలా ఉంటుంది అనంటే, మొదటి తరగతి నుండి ప్రతి సంవత్సరము చదువుతూ పరీక్షలు రాస్తూ ఇంటర్మీడియట్ వరకు చేరిన తర్వాత ఇంటర్మీడియట్లో ఏదైనా ఒక పరీక్ష ఫెయిల్ అయినప్పుడు ఎక్కడ పొరపాటు జరిగిందో అని మరలా మొదటి తరగతి నుండి పరీక్షలు వ్రాయమని చెప్పినట్లుగా ఉంటుంది. ఇప్పటికే నీవు ప్రతి సంవత్సరము పరీక్షలు రాశావు. ఆ పరీక్షలలో ఉత్తీర్ణత పొందిన పిమ్మట నువ్వు మరొక తరగతికి పంపించబడ్డావు. అయితే ఎక్కడైనా ఏమైనా సమస్య వచ్చి ఆగిపోతే, పరీక్షల ఓటమి చెందితే తిరిగి మొదటి తరగతి నుండి చదవనక్కరలేదు. అలాగే మొదటి తరగతి నుండి పరీక్షలు మరలా వ్రాయవలసిన పని లేదు. కానీ ఇప్పుడు ఏ సబ్జెక్టులో అయితే నువ్వు ఫెయిల్ అయ్యావో అదే సబ్జెక్టు పరీక్ష రాస్తావు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, రక్షింపబడినప్పుడు నీవు నేను దేవుని ఎదుట మన బాల్యకాలము నుండి చేసిన, మనకు తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును ఒప్పుకున్నాము. అంతేకాకుండా వాటిని విడిచిపెట్టేశాము. అదే రీతిగా మన పాపముల నిమిత్తము క్రీస్తు రక్తముచే కడగబడ్డాము. కాబట్టి తిరిగి జన్మించిన మనము నూతన జీవితమును జీవిస్తున్నాం. అంతేకాకుండా దేవుడే చెప్పాడు, మన పాపములను ఇక మీదట ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను అని. అయితే ఒకవేళ మరలా మరలా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు గనక నీ బాల్యకాలం నుండి ఇప్పటి వరకు ప్రతిదినము నీ పాపాల గురించి ప్రార్థిస్తూ ఉంటున్నావు అంటే, పాపము ఒప్పుకొని విడిచిపెట్టినప్పటికీ కూడా నీవు నేను ఇంకా పాపి అని నిన్ను గూర్చి నువ్వు తలంచుకొనుచున్నావు అంటే నువ్వు క్రీస్తు రక్తాన్ని, ఆయన శక్తిని తృణీకరిస్తున్నట్లు. అంతేకాకుండా నీవింకా అవిశ్వాసముతో జీవిస్తున్నావనర్థం. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను లేదా నీ చుట్టూ ఉండే మనుషులు నువ్వు విడిచిపెట్టి వచ్చిన పాపములను బట్టి నీకు ప్రస్తుతము శిక్ష వస్తుందని, నువ్వింకా పాపివే అని జ్ఞాపకము తెచ్చి నీ పట్ల కలిగి ఉన్న దేవుని చిత్తాన్ని నీ జీవితములో నెరవేరనివ్వకుండా చేస్తున్నారు. అలాగే నీ పాపములను క్షమించి పిమ్మట, అయ్యో అనవసరముగా క్షమించి వేశానే, దానికి తగిన శిక్షను ఇప్పుడిస్తాను అని మానవుల రీతిగా ఆలోచించేవాడు, పశ్చాత్తాప పడేవాడు కాదు మన దేవుడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో మనుషులు ఎటువంటి వారో తెలుసా? ఎన్నిసార్లు నిన్ను క్షమించాను అని చెప్పినా కూడా మరలా నీ తప్పులను జ్ఞాపకము చేస్తూనే ఉంటారు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ప్రార్థిస్తున్న దేవుడు మన పాపాల్ని మరలా జ్ఞాపకము చేసుకునే దేవుడు కాదు. ఎప్పుడు ప్రభు మన పాపాల్ని జ్ఞాపకము చేసుకోడు అనంటే మన పాపాల్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన మాసములో నీ జీవితములో ఏ పాపము ఉందో, ఏ రహస్య పాపాల చేత నువ్వున్నావో, ఎటువంటి పాప సంబంధమైన జీవితములో నువ్వున్నావో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దావీదు రహస్యముగా పాపము చేసి ఆయన అనుకుంటూ ఉన్నాడు, నేను చేసిన పాపం ఎవరికి తెలియదులే, నేను మహారాజుని కదా, నన్నెవరు అడుగుతారులే అని అనుకున్నాడేమో. కాని ధైర్యముగా తను సంచరిస్తా ఉన్నాడు. కాని దేవుని సేవకుడైన నాతానును దేవుడు పంపించి దావీదు చేసిన పాపాన్ని దావీదుకు బయలుపరిచాడు. అదే విధముగా మనము గమనించినట్లయితే ఆది కాండములో కూడా మొదటి సంతానము మనకు కయీను, ఏబేలు కనిపిస్తూ ఉంటారు. హేబేలును చంపేసిన తర్వాత కయీను తనను అడిగేవారు ఎవరు లేరు కదా, తను చేసిన తప్పు ఎవరికి తెలుస్తుందిలే అని అనుకున్నాడు. కాని కయీనుతో దేవుడు మాట్లాడినట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు అందరి ముందు చేసిన పొరపాట్లు కాదు, కానీ నీ రహస్య జీవితములో నువ్వు కలిగి ఉన్న బలహీనతలు, నీ జీవితంలో ఉన్న పాపపు జీవితము ఈ నూతన మాసములో ఏదైనా కావచ్చు. ఎవరికి తెలియదు కదా నా గురించి, అందరూ నన్ను ప్రేమిస్తారు, అందరూ నన్ను నమ్ముతారు, నేను పరిశుద్ధునిగా ఈరోజు ఎంచబడుతున్నాను అనంటే నిన్ను నీవు మోసము చేసుకున్నట్లే. ఎందుకంటే వేశ్యనైనా క్షమిస్తాను కాని వేషధారిని క్షమించను అని ప్రభు వాక్యము సెలవిస్తుంది. వేషధారి ఎవరు అనంటే తనను తాను ఒక వేషము వేసుకొని నేను పరిశుద్ధుడనని పరిశుద్ధురాలునని వేషము వేసుకొని పాపమనే జీవితంలో చాలామంది జీవిస్తున్నారు. ఈరోజు అటువంటి వారిని ప్రభు క్షమించనని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పాపాలను జ్ఞాపకము చేసుకోకుండా ఉండాలి అనంటే మొదటిగా ఈ నూతన మాసములో ఈ వాక్యము వినిచిన్న నీవు నీ పాపాలను ఆయన సన్నిధిలో ఒప్పుకోవాలి. దేవుని చేత నువ్వు నిర్దోషిగా ఎంచబడాలి. దేవుని సన్నిధిలో ఈరోజు నువ్వు ఏ పాపపు జీవితంలో ఉన్నా అది ఏ బలహీనత అయినా కావచ్చు. పాపం అంటే ఏంటి అనంటే ఏదో పెద్ద హత్యలు చేస్తేనో, పెద్ద పెద్ద భయంకరమైన పనులు చేస్తేనో కాదు. ప్రభు మాట, ప్రభు ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని మాట వినకపోవడమే పాపము. బైబిల్ గ్రంథము ప్రకారము దేవుని మాటను అనుసరించకుండా మన చిత్తానుసారముగా మనిష్టము వచ్చినట్లు పాపములో మనము జీవించడము పాపము. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు చిత్తాన్ని చేయడమే ఆయన దృష్టికి న్యాయమైనది. ఈరోజు దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నారేమో, పాపాన్ని దాచిపెడుతున్నారేమో. యాకోబు రాసిన పత్రికలో ఒక మంచి మాట రాయబడి ఉంటుంది, పాపము గర్భము ధరించి మరణాన్ని కంటుందని. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, పాపాన్ని దాచిపెడుతున్నావా? నీ పాపము ఏంటి, ఏమి చేస్తుందో తెలుసా? పరిశుద్ధుని దేహము అనంటే దేవుడు కుళ్ళు పట్టనివ్వడంట. కానీ పాపాన్ని నువ్వు దాచి పెడతా ఉంటే ఆ పాపము నీ దేహాన్ని కుళ్ళు పట్టేలా చేస్తుంది, నీ ఎముకలకు క్షీణత కలగజేస్తుంది, నిన్ను నీవు కృంగిపోయేటట్లుగా చేస్తుంది. నువ్వు అనుకుంటూ ఉండొచ్చు, నేను బలముగా ఉన్నాను, శక్తివంతముగా ఉన్నాను, అందరి ఎదుట నేను గొప్పగా ఉన్నానని. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పాపాన్ని దాచిపెట్టిన కొలది ఆ పాపము నీలో భయంకరముగా నిన్నిబ్బంది పరుస్తుంది. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ పాపము చేత నువ్వున్నావో ప్రభు మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన పరిశుద్ధుడు గనక తన రక్తము ద్వారా మనల్ని నీతిమంతులనుగా తీర్చే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధకునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ నూతన మాసము ఈరోజు నువ్వు పాపము చేయట్లేదు, నాలో ఏ పాపము లేదు అని నిన్ను నీవు మనుషులతో సమర్థించుకోవచ్చు, కానీ దేవుని వాక్యము నీలో ఉండదు. మన పాపాల్ని మనము ఒప్పుకొనినప్పుడు ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనక మన ప్రతి పాపము నుండి విడిపించి, ఆయన ప్రతి దుర్నీతి నుండి మనలను విడిపించి మనలను పవిత్రులనుగా చేసే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు సన్నిధిలో ఏ బలహీనత చేత ఉన్నావో, ఏ పాపము చేత ఉన్నావో ప్రభు సన్నిధిలో నీ పాపాన్ని ఒప్పుకో, నీ బలహీనతను ఒప్పుకో. కొన్ని పరిస్థితులు నువ్వు జయించలేకపోతున్నావేమో. లోకములో జీవిస్తున్నప్పుడు కొన్ని అనుభవాల నుంచి నువ్వు బయటకు రాలేకపోతున్నావేమో, కొన్ని అలవాట్ల నుండి బయటకు రాలేకపోతున్నావేమో. పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా?
వ్యభిచారము చేయడము అంటే ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి మోహపు చూపుతో చూడటమే వ్యభిచారం అంటాం. నువ్వు వెళ్ళి వ్యభిచారము చేస్తేనే కాదు, మోహపు చూపు చూస్తేనే అది పాపము, అది వ్యభిచారము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఎంత జాగ్రత్తగా జీవించాలి, ఎంత జాగ్రత్తమైన దృష్టి కలిగి అనుభవము కలిగి మనము నడిపించబడాలి, ఆలోచనలను కలిగి మనము నడిపించబడాలి. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఒక పరిస్థితిని బట్టి సరైన క్రమములో జీవించలేకపోతున్నారా? యథార్థముగా జీవించలేకపోతున్నారా? పవిత్రముగా జీవించలేకపోతున్నారా? ప్రభు సన్నిధికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనలను కూడా పరిశుద్ధపరచుటకు ఆయన సమర్థుడు. దేవుడు పాపము చేత పట్టబడిన స్త్రీ రాళ్ల చేత తరుముతూ తరుముతూ ఉన్నప్పుడు యేసయ్య పాదాల యొద్దకు వచ్చి పడినప్పుడు యేసయ్య ఆమెతో చెప్పిన మాట, అమ్మా, నేను నిన్ను శిక్షింపను, అయితే నువ్వేమి చేస్తావో తెలుసా? మరలా ఎన్నడూను పాపము చేయకు అని ప్రభు నిశ్చయముగా ఆమెతో మాట్లాడినట్టుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెన్నడూ పాపము చేయవద్దని సమరయ స్త్రీతో కూడా ప్రభు తన జీవితంలో కలిగి ఉన్న ఆ రహస్య జీవితాన్ని బట్టబయలు చేసి చెప్తా ఉంటాడు. పక్షవాయువు కలిగిన వ్యక్తిని తీసుకుని వచ్చినప్పుడు అతనితో కూడా చెప్తూ ఉంటాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవని. ఈరోజు ప్రభు ఈ వాక్యము వినిచిన నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాపాన్ని ఒప్పుకో. రహస్యముగా నువ్వు చేసేది ఏదైనా, వ్యక్తిగతముగా నీ మట్టుకే తెలిసిందైనా, ఇతరులకు తెలిసిందైనా, నీ జీవితంలో ఉన్న ఏ బలహీనత అయినా, నువ్వు జయించలేని ఏ పరిస్థితి అయినా, ప్రభువా నేను ఈ పాపములో ఉన్నాను, ఈ భయంకరమైన పరిస్థితిలో, ఈ భయంకరమైన అనుభవములో ఉన్నాను, నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు ఈరోజు ఒప్పుకొనగలిగినట్లయితే ప్రభు నీ పాపములన్నిటి నుంచి నిన్ను విడిపించే దేవుడు. ఇక ఎన్నడూ కూడా ఆయన నీ పాపములను జ్ఞాపకము చేసుకోడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. నీ పాపాలను నువ్వు ఒప్పుకున్న ఎడల దేవుడు నమ్మకమైన వాడును నీతిమంతుడును గనక మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుంచి దేవుడు కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ గత కాలపు పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి ఉన్నట్లయితే దేవుడిప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదని ఒప్పుకొని విడిచిపెట్టిన పాపానికి కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత శిక్ష లేదని నువ్వు గ్రహించి పరిశుద్ధమైన జీవితము కోసము ప్రతిదినము వాక్యమనే వెలుగులో నిన్ను నీవు సరిచేసుకుంటూ జీవిస్తున్నా నీవు క్రీస్తు రక్తములో కడగబడిన నీవిప్పుడు పాపివి కాదని గ్రహించి పరిశుద్ధముగా జీవిస్తూ నిత్య జీవము పొందుకొనుటకు ప్రతిదినము మనల్ని మనము కాపాడుకుందాం. ఇట్టి జ్ఞాన వివేచన దేవుడు మనందరికీ అనుగ్రహించలాగున ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా ఈరోజు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచి బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, జూలై నెలంతా మమ్మల్ని మీ రెక్కల చాటున భద్రపరిచి కాపాడి ఆగస్టు మాసములోనికి క్షేమముగా ప్రవేశపెట్టినందుకే మీకే కృతజ్ఞతాస్తుతులు. అయా, మేము దీన మనసు తగ్గింపు గుణము కలిగి మీ దృష్టికి ఇష్టలముగా జీవించు హృదయం మాలో ప్రతి బిడ్డకు దయచేయండి. అయ్యా, ఎంతమంది అకాల మరణాలు, హఠాత్ మరణాలు సంభవించి ఈ లోకము విడిచిపెట్టారు, కానీ మమ్మల్ని ఇంకా సజీవముగా ఉంచిన దేవా మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, మేమేమి చేయాలో, ఎలా జీవించాలో నేర్పించండి తండ్రి. అయ్యా, గడిచిన నెలలో మేమే విషయములోనైనా తప్పిపోయి ఉంటే మమ్మల్ని మన్నించండి ప్రభువా. తప్పులు సరిచేసుకొని ఈ ఆగస్టు నెలలో మీకు మహిమ తెచ్చేలా మాకు మీ కృపను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఈరోజు మా పనులు, ప్రయత్నాలన్నీ కూడా సఫలము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రతి బిడ్డను దర్శించండి, ప్రతి బిడ్డ పట్ల కృపను చూపించండి. పాప సంబంధమైన, చీకటి సంబంధమైన, అపవాది సంబంధమైన ప్రతి ఒక్క అనుభవాల నుంచి ప్రతి బిడ్డను విడిపించి పరిశుద్ధులనుగా నిలబెట్టమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని అయా మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును రాబోయే కాలంలో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యముగా నా తండ్రి సిస్టర్ ప్రీతి మేరీ, సిస్టర్ వందన ఫ్రాన్సిస్ల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఆ ఇద్దరు బిడ్డలు నా తండ్రి మీ పరిచర్య చేస్తూ అయ్యా ఏ తప్పు లేకపోయినప్పటికీ నా తండ్రి అరెస్ట్ చేయబడి జైల్లో ఉంచబడినారు. బిడ్డలని దినాన జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలకు వ్యతిరేకముగా అయా రూపింపబడిన ప్రతి కేసును అయా మీ పరిశుద్ధ నామమున కొట్టివేసి బిడ్డలనిద్దరినీ కూడా నా తండ్రి అయా తిరిగి మీ పరిచర్యలో కొనసాగుటకు ఆ జైలు నుండి బిడ్డలను విడిపించమని వేడుకొనుచున్నాం. అయా అదే విధముగా సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డను మరొక మారు జ్ఞాపకము చేసుకోండి తండ్రి. ఆ బిడ్డ జీవితంలో విధించబడిన మరణశిక్ష నుంచి బిడ్డను విడిపించి అయా బిడ్డను సజీవముగా, క్షేమముగా, సంతోషముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా గడిచిన ఏడు మాసములు బిడ్డలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి అయా దీవించి ఆశీర్వదించి ఈ సంవత్సరపు ఈ ఎనిమిదో మాసములోనికి ప్రవేశపెట్టిన మీ గొప్ప ప్రేమను బట్టి మరొక మారు మీకు కృతజ్ఞత వందనాలు చెల్లించుకొనుచున్నాం. అయా గడిచిన మాసములన్నీ కూడా బిడ్డలు మీ పాద సన్నిధిలో మోకరించి అయా మీకు సమర్పించిన ప్రతి విజ్ఞాపనను ఈ నూతన మాసంలో మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా ప్రతి విజ్ఞాపనకు ఈ నూతన మాసంలో జవాబును దయచేసి బిడ్డల జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకు చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.